మన కాకినాడలోనే మరెక్కడా లేని స్టోర్ అని చెప్పొచ్చు. స్పేస్ సిల్క్ ఇవన్నీ ట్రెండింగ్ కదా, బ్యూటిఫుల్ గా ఉంది. స్లీవ్స్ వస్తుంది.
యా,
వావ్, ఇందులో డిజైన్స్ చాలా బాగున్నాయి హెవీగా. Okay, hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈ రోజు అయితే నేను చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. మన కాకినాడలోనే మరెక్కడా లేని స్టోర్ అని చెప్పొచ్చు. రీసెంట్ గా స్టార్ట్ చేశారు, బట్ చాలా కలెక్షన్ తో అనమాట. స్టోర్ వచ్చేసి జహ్రా బ్లౌజ్ వరల్డ్. ఇక్కడ బ్లౌజ్ వరల్డ్ లాగే ఉంది నిజంగానే. అంటే మీకు అన్ని రకాల బ్లౌజెస్ ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి, దట్ చాలా రీజనబుల్ ప్రైజెస్ లో. So Zahra blouse world madam Karishma గారు ఇక్కడే ఉన్నారు. సో ఎలాంటి కలెక్షన్ తీసుకొచ్చేసారు, ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఎవ్రీథింగ్ మీతో షేర్ చేయబోతున్నాను. అస్సలు మిస్ కాకుండా వీడియోని కంప్లీట్ గా చూసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. Hi madam.
Hi అండి,
యాక్చువల్లీ నిజంగానే బ్లౌజ్ వరల్డ్ లాగా ఉంది, దానికి తగ్గట్టే పేరు పెట్టారు.
thank you so much అండి.
యాక్చువల్లీ మీ ఇప్పుడు స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉంటాయి మనకి price?
Starting price వచ్చేసి మనకి వన్ నైన్టీ నైన్ నుంచి ఉంది మేడం మనకి.
Wow, readymade blouses.
Yeah, readymade blouse, stretchable blouses వస్తాయి మనకి. ఓకేనా?
Okay okay so అయితే స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూద్దామా?
Yeah యా
చాలా కలెక్షన్ ఉంది, మీకు కొంత కలెక్షన్ అయితే నేను షేర్ చేస్తాను. మీరు డైరెక్ట్ గా విజిట్ చేద్దరు కానీ అప్పుడు మీకే తెలుస్తుంది ఎంత కలెక్షన్ ఉంది అనేది.
స్ట్రెచబుల్ బ్లౌజెస్ మేడం మనకి ఇది.
ఓకే,
ఓకే, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, డైలీ యూస్కి చాలా బాగుంటాయి ఈ బ్లౌజెస్.
ఇవి వన్ డబల్ నైన్. ఓకే, so ఇప్పుడు కాలేజ్ గోయింగ్ గర్ల్స్ దగ్గర నుంచి ఎవరికైనా కానీ సెట్ అయ్యేలాగా ఇవన్నమాట.
ఇందులో సైజెస్ అవైలబుల్ ఉన్నాయి, ఎల్, ఎక్స్ఎల్
డైరెక్ట్ గా మనం చక్కగా ఇబ్బంది లేకుండా వేసేసుకోవచ్చు, స్ట్రెచబుల్ కూడా. సో ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతుంది.
సెట్ అయిపోతాయి,
ఓకే, ఇప్పుడు మనం శారీ కొనుక్కుంటే బ్లౌజ్ ఎక్కడ దొరుకుతుందని ఆలోచించక్కర్లేదు, డైరెక్ట్ గా జహ్రా బ్లౌజ్ వరల్డ్ లో అయితే మనకు దొరికేస్తాయి అనమాట. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి మేడం.
చాలా ఉంటాయి మేడం.
ఓకే, ఇవన్నీ కూడా కలర్సే మీకు, ఇవన్నీ కలర్సే అండ్ మీ సైజుకి తగ్గట్టు కూడా అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Yeah, L X L double X L L X L double X L వరకు ఉన్నాయి మేడం.
ఎక్కడో ఏ size? డబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా మీకు ఉన్నాయట. ఓకే
ఇది ట్రెండింగ్ ఇప్పుడు అజ్రక్ ప్రింట్ అనమాట, cotton, pure cotton Ajrakh print ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది కదా, అవి అందులో ఇవన్నీ ప్రింట్స్ అనమాట.
ఓకే, ప్రింట్స్
యా, విచిత్ర సిల్క్ అని చెప్పి ఇది ఒక ఫ్యాబ్రిక్ మేడం మనకి.
అందులో కూడా మీకు నేను చూపించేవి ఒక్కొక్క డిజైన్ చూపిస్తున్నాను. ఇందులో మీకు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, ఇంకా డిఫరెంట్ డిజైన్స్ లో కూడా ఉన్నాయి అనమాట.
యా,
సో అంటే మన శారీకి తగ్గట్టు ఏ టైప్ ఆఫ్ బ్లౌజ్ సెట్ అవుతుందా అనేది జహ్రా బ్లౌజ్ వరల్డ్ కి వచ్చేస్తే మీరు శారీ పట్టుకుని ఎగ్జాక్ట్ బ్లౌజ్ అనేది తీసేసుకోవచ్చు అనమాట. సో అలా రెడీమేడ్ అనేవి మీకు ఇక్కడ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనమాట. చూడండి, యాక్చువల్లీ బ్లౌజ్ వరల్డ్ అనేది మన కాకినాడలో ఎక్కడా లేదు, అంటే ఓన్లీ బ్లౌజ్ స్టోర్ అనేది ఎక్కడా లేదు. బట్ ఫస్ట్ టైం కాబట్టి మీకు చక్కగా రెడీమేడ్ అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ నచ్చుతూ ఉంటది కదా, all types of readymade blouses ఇక్కడ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా సెట్ అయిపోతుంది అనమాట.
హ్యాండ్స్ కూడా మనకి మాక్సిమం అన్ని ఎల్బో హ్యాండ్సే ప్రొవైడ్ చేసాం మనం.
ఓకే, కొన్ని స్లీవ్,
ఎక్కడో కొన్ని కొన్ని చిన్న హ్యాండ్స్ వస్తాయి అంతే.
ఎందుకంటే షార్ట్ స్లీవ్ ఇష్టపడే వాళ్ళకి ఇది best option.
yeah Yeah
okay, వీటికి అటాచ్డ్ స్లీవ్స్ కూడా వచ్చేస్తాయి.
యా
సో జస్ట్ మనకి వన్ డబల్ నైన్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అన్నమాట. మనం తీసుకునే బ్లౌజ్ ని బట్టి కూడా మీకు ప్రైస్ ఉంటది. ఓకే, కానీ చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయి, ఎక్స్క్లూజివ్ కలెక్షన్ కూడా. ఇవేంటి మేడం?
ఇవి బ్రాకెడ్ ఫ్యాబ్రిక్ అండి ఇది. ఇందులో మనకి షార్ట్ హ్యాండ్స్ అన్నమాట. ఇవి షార్ట్ హ్యాండ్స్ ఇచ్చారు.
ఓకే,
ఇవేమో ఫుల్ హ్యాండ్స్ ఇష్టపడే వాళ్ళు సేమ్ అదే ఫ్యాబ్రిక్ లో ఫుల్ హ్యాండ్స్ వస్తాయి అన్నమాట మనకి ఇందులో.
ఓ మొత్తం full sleeves.
Yeah, full sleeves.
So festival గా కానీ అకేషనల్ గా చాలా బాగుంటాయి శారీస్ కి. ఇందులో కూడా చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి.
చాలా కలర్స్ ఉన్నాయి,
ఇవన్నీ కూడా మీకు డిజైన్స్ అన్నమాట.
పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ ఉన్నాయి ఇందులో.
ఓకే, సో మేడం డైరెక్ట్ గా విజిట్ చేయాలా లేదంటే ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా ఉందా?
ఆన్లైన్ షాపింగ్ కూడా ఉంది మేడం మనకి.
ఓకే,
ఏమైనా బ్లౌజ్ నచ్చితే పింగ్ చేసి, లేదు వీడియో కాల్ చేసినా సరే మనం చూపిస్తాం, వాళ్ళకి పంపిస్తాం.
మీరు ఎక్కడికైనా పంపిస్తారు. సో
షిప్పింగ్ కూడా ఉంది. ప్రీమియం కలెక్షన్ మేడం ఇది.
ఓకే,
జిమిచూ ఫ్యాబ్రిక్ లో
ఓ
బ్రైడల్ కలెక్షన్ అన్నట్టు ఇది.
వావ్, సూపర్ అసలు. ఇది ఇప్పుడు జిమ్మిచ్చు, స్పేస్ సిల్క్ ఇవన్నీ ట్రెండింగ్ కదా. సో వాటిలో చూడండి వర్క్ అనేది ఎంత బాగుందో, ఫిట్టింగ్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
చాలా బాగుంటుంది మేడం.
ఓకే
మీకు ఇది కప్స్ ఇష్టం లేదు అంటే కూడా తీయించేయచ్చు.
ఓకే, మీకు కప్ సిస్టమ్ లేదు, కంఫర్టబుల్ లేదు అన్న వాళ్ళు కూడా రిమూవ్ చేసుకోవచ్చు అనమాట.
యా మేడం,
అయితే వావ్, ఇందులో అయితే చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. అంటే జిమ్మిచ్చు అనేది కొంచెం క్లాసీ కలర్స్ అండ్ డిగ్నిఫైడ్ గా ఉంటాయి కదా, ఇవి చాలా చాలా బాగున్నాయి చూడండి కలర్స్.
చాలా కలర్స్ ఉన్నాయి.
పింక్, పీచ్, వావ్, ఇది like lavender, lavender, sky blue, ఇలా చాలా కలెక్షన్ ఉంది.
Lavender, sky blue,
ప్రెసెంట్ ట్రెండింగ్ లో హల్చల్ చేస్తున్న బ్లౌజెస్.
yeah
okay, ఇది లేదు అనడానికి లేదు, మీకు ఆల్ టైప్స్ ఆఫ్ లో ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ కూడా తీసుకొచ్చారు. చూడండి పోట్లీ బటన్స్ లో ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఏంటి మన ఫ్యాబ్రిక్ చాలా బాగుంది ఇది.
linen కాటన్ వస్తుంది మేడం మనకి అది.
అంటే ఇప్పుడు ఖాదీ కాటన్స్ కానీ మల్మల్ cottons కానీ బాగా ట్రెండింగ్ కదా, వాటిపై కూడా చాలా బాగుంటది.
Yeah,
Any type of sari.
multi multi blouses అనమాట. మల్టీ colour option ఉంటుంది మనకి,
Okay ఓకే, అంటే అన్ని శారీస్ మీదకి మ్యాచ్ అయ్యేటట్టు అనమాట.
మ్యాచ్ అయిపోద్ది.
చాలా బాగుంది మేడం. ఇది ఎల్బో స్లీవ్స్ వస్తుంది. వావ్, ఇందులో డిజైన్స్ చాలా బాగున్నాయి చూడండి.
యా, ఎల్బోస్
చిన్ని చిన్ని బుటీస్ తో ఈ బ్లౌజ్ అండ్ ఏమో ఇది చెక్స్ లో, ఇవి ఫ్లవర్స్ లో, ఇలా ఇంకా లాట్ ఆఫ్ కలెక్షన్ ఉంది మీకు.
చాలా ఉంది.
స్టార్టింగ్ కదా, ఓపెనింగ్ ఆఫర్ ఏమన్నా పెట్టారా మా కోసం?
బిల్ మీద ట్వంటీ పర్సెంట్ ఆఫ్ చేస్తాం మేడం.
మామూలుగానే వన్ డబల్ నైన్ నుంచి చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయి. సో బిల్ పైన Twenty percent opening offer అయితే ఇస్తున్నారు మన ఫాలోవర్స్ కోసం.
Twenty percent off.
అయితే అస్సలు మిస్ చేసుకోకండి.
ఇది కూడా బ్రైడల్ కలెక్షన్ మేడం మనం.
Bridal collection.
Yeah,
okay, మన శారీకి ఏదైతే బాగుంటది అన్న దానికి తగ్గట్టు అనమాట, హెవీగా. ఓకే, సూపర్ అసలు. నెక్స్ట్ కూడా చాలా బాగున్నాయి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. జస్ట్ వన్ డబల్ నైన్ నుంచి మీకు స్టార్టింగ్ ఉంది. That two two thousand above దాట అయితే లేవు. ఎంత హెవీగా ఉన్నవి కూడా మీకు టూ థౌజండ్ లోపు వచ్చేస్తున్నాయి అనమాట.
ఇది కాటన్ బ్లౌజ్ మేడం, ఇది కూడా.
ఇది కాటన్, కాటన్ లో డిజైనర్ వేర్.
యా, దాని మీద సెల్ఫ్ డిజైన్ వచ్చింది మేడం. ఇది
ఓకే, ఇందులో కూడా మీకు చాలా కలర్స్ ఉన్నాయి. Then next ఇది చాలా హెవీగా కనిపిస్తుంది మేడం.
ఇది అసలు ట్రెండింగ్, ఇది కూడా చాలా ట్రెండింగ్ మేడం ఇవి బ్లౌజెస్.
ఓ ఇవన్నీ కూడా పర్ల్స్ అన్నమాట. మొత్తం కూడా పర్ల్స్, చాలా స్టిఫ్ గా ఉన్నాయి. వావ్, ఇదంతా కూడా స్టిచ్డ్ అన్నమాట. ఇందులో గోల్డ్ కలర్ కూడా ఉందా?
యా
ఓకే, ఇది కొంచెం షార్ట్ స్లీవ్ వస్తుంది, బాగుంది.
యా
సో ఇది మల్టీపర్పస్ యూస్ చేసుకోవచ్చు కదా మేడం?
చేసుకోవచ్చు. జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఇది సీక్వెన్స్ వర్క్ తో విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట.
ఓకే, చాలా బాగుంది madam. Cotton madam?
Cotton madam ఇవి.
Okay, boat neck.
high neck model అనమాట ఇది, Boat neck, pure cotton, చాలా కంఫర్టబుల్ ఉంటుంది మేడం అది బ్లౌజ్ మనకి.
Okay, pure cotton, ప్రెసెంట్ ట్రెండింగ్ కదా మేడం.
ఆఫీస్ వేర్ చాలా బాగుంటాయి.
ఇన్స్టాగ్రామ్ అంతా కూడా ఈ టైప్ ఆఫ్ బ్లౌజెస్ శారీ పైన వేర్ చేస్తున్నారు.
అవును, చాలా బాగుంటాయి మేడం.
బ్లాక్, ఓకే, బ్లాక్ ఒకటి తీసుకుంటే మనం ఆల్ ఓవర్ అన్ని కవర్ చేసేయచ్చు. ఇందులో మనకి చాలా కలెక్షన్ ఉంది. ఓకే, డీప్ కావాలి నాకు, హై నెక్ వద్దు అనుకున్న వాళ్ళకి కూడా చూడండి ఇలా డీప్ వచ్చి డీప్ వస్తుంది అనమాట. ఫ్రంట్ బ్యాక్ కూడా ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి.
ఇవి వింటేజ్ కలెక్షన్ అని వస్తుంది కదా ఇప్పుడు, అది వింటేజ్ వింటేజ్ అంటున్నారు కదా అందరూ.
ఎస్ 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 ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ అంతా తీసుకొచ్చారు అనమాట. ఓకే, సో వింటేజ్ కలెక్షన్ లో ఇదొక మోడల్ అనమాట. ఇది fabric cotton madam?
కాటనే madam, pure cotton, chick chikankari
Cotton, chikankari cotton వచ్చింది. okay, ఇందులో కూడా మీకు చక్కగా బోల్డ్ కలెక్షన్ ఉంది. అంతా డిఫరెంట్ గా ఉంది. And Pichwai design.
Pichwai design,
Okay, అంటే బోట్ నెక్ లాగా మనకి బ్యాక్ అంతా వర్క్ వస్తది. చక్కగా హై పోనీటైల్ వేసుకుని శారీస్ కట్టుకుంటే చాలా బాగుంటాయి వీటిపైన.
ప్యూర్ కాటన్ అన్నమాట, విత్ లైనింగ్ వస్తాయి.
వావ్, ఇది కూడా చాలా బాగుంది విత్ లైనింగ్.
ఇకత్ కాటన్, ఇది జామ్దాని కాటన్ ఇది.
ఓకే, బ్లౌజ్ కూడా చక్కగా చాలా ఫిట్ గా ఉంది, డిఫరెంట్ గా ఉన్నాయి.
ఇది జామ్దాని, యా అంతే.
ఏ ఇది కూడా కాటన్ లో డిఫరెంట్ నెక్స్
ఇది ఇది ఇంత డీప్ నెక్ వేసుకోము అంటే కనుక హై నెక్స్,
అదే ప్యాటర్న్ లో. ఓకే, అంటే డిసప్పాయింట్ అవ్వకుండా అదే ప్యాటర్న్ లో డీప్ కావాలనుకునే వాళ్ళకి అది, సింపుల్ గా అనుకునే వాళ్ళకి ఇది.
సేమ్ ప్యాటర్న్.
సో ఇవేంటి మేడం?
ఇదంతా జిమ్మిచూ కలెక్షన్ మేడం ఇదంతా.
ఓకే, జిమ్మిచ్చులో different different designs. Okay, colours కూడా.
యా, కలర్స్ చూడండి మేడం ఒకసారి, చాలా బాగా ప్రిట్టి కలర్స్ వచ్చినాయి ఇందులో అసలు.
Wow, super.
Dark colour, mauve shades.
ఇవన్నీను
Yeah, ఇది ఒక డిజైన్ మేడం.
ఇది ఇది ఒక డిజైన్. అంటే మనకి Jimmy Choo and space silk saris పైకి అనమాట. కలర్స్ మనకి ఇలా పేస్టల్ కలర్స్ లో వస్తాయి కదా, అండ్ హెవీ డిజైనింగ్ కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. రెడ్, బ్లూ, బ్లాక్, బ్లాక్ కూడా చాలా బాగుంది. ఇది చూడండి,
ఇది జిమ్మిచూ ఫ్యాబ్రిక్,
ఆ చమ్కీ వర్క్ వచ్చింది, Sequence.
sequence work. Yeah,
Okay, and చూడండి లావెండర్ కలర్ లో లావెండర్ చాలా ఇప్పటికీ ప్రెసెంట్ ట్రెండింగ్. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో బ్లౌజెస్ అయితే నిజంగా చాలా బాగున్నాయి కరిష్మా గారు.
Thank you madam.
And ఇవన్నీ కూడా మనకి జిమ్మిచ్చులో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కలర్స్ అన్నమాట. ఇవిగోండి చూడండి వర్క్స్ ఎంత బాగున్నాయో అసలు, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఈ కలర్ నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకా ఇందులో మీకు ఇంకా కలర్స్ ఉన్నాయి. ఇవి మేడం పై
ఇవి విచిత్ర సిల్క్స్ మేడం. ఇవి కటోరీ చోలీ చోలీ మోడల్ వస్తుంది అనమాట మనకి.
కటోరీ.
ఫ్రంట్ కటోరీ చోలీ,
ఓకే, కటోరీ చోలీ మోడల్ అట, చాలా డిఫరెంట్ ఉంది చూడండి.
కటోరీ.
నేను ఎప్పుడు యూజ్ చేయలేదు ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్, చాలా డిఫరెంట్ ఉంది. ఇది అలవాటు ఉన్న వాళ్ళకి చాలా చాలా బాగుంటది. ఇందులో కూడా కలర్స్ ఇవన్నీ
ఇది కూడా విచిత్ర సిల్క్ మీద మేడం. ఇది యా షైనింగ్ ఉంటుంది మేడం ఇంకా క్లాత్ మనకి అది.
విచిత్ర సిల్క్. ఓకే, ఇవంతా కూడా ఆ పార్టీ వేర్ లా ఉంది.
యా క్లాత్ షైనింగ్ వస్తుంది విచిత్ర సిల్క్ మీద.
అంటే ఓన్లీ శారీస్ పైకే కాదు, ఈ లెంత్ బట్టి చూస్తే లెహెంగాస్ హాఫ్ శారీస్ మీద కూడా బాగుంటాయి.
క్రాప్ టాప్స్ కూడా మనం వాడేసుకోవచ్చు, చాలా బాగుంటది.
జస్ట్ మనం లెహెంగా స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలు, బ్లౌజ్ ఇక్కడ దొరికేస్తుంది అనమాట. ఇది రా సిల్క్ అది.
రా సిల్క్ ఫ్యాబ్రిక్. ఇది విచిత్ర సిల్క్ మేడం, ఇది రా సిల్క్ ఫ్యాబ్రిక్. అది
సో మనకి స్లీవ్స్ మనకి నచ్చినట్టు అంటే షార్ట్ గా కావాలనుకుంటే ఇక్కడ షార్ట్ స్లీవ్స్ గా కూడా ఇచ్చారనమాట. లోపల మీకు స్లీవ్స్ వస్తాయి. ఈ ప్యాటర్న్స్ అంటే ప్రతి బ్లౌజ్ కి ఆ ఫెసిలిటీ ఉంది. స్లీవ్లెస్ కావాలంటే మీరు ఇలా వేర్ చేయొచ్చు, స్లీవ్ కావాలంటే మీరు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఇందులో కూడా మీకు చాలా కలర్స్ ఉన్నాయి.
కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చాలా,
ఇవన్నీ కూడా కలర్స్ చూడండి, ఇవన్నీ కూడా మీకు colours.
Separate colours, separate designs.
Okay,
ఇది ఒక
ఇది కలర్ చాలా బాగుంది. అండ్ డిజైన్ కూడా చాలా ఒక్కొక్క బ్లౌజ్ కి ఒక్కొక్క టైప్ ఆఫ్ డిజైన్ వచ్చింది అనమాట.
వీ నెక్ చాలా ట్రెండింగ్ ఇప్పుడు. సవ్యసాచి కట్
Savyasachi cut heavy designing bridal collection లో బ్లౌజెస్ అన్నమాట.
ఇది
అన్ని కూడా డిజైనర్ పార్టీ వేర్ లాగే అనిపిస్తున్నాయి నాకైతే, సింపుల్ గా ఎక్కడ కనిపించట్లేదు. అండ్ వావ్, ఫుల్ వర్క్ వచ్చింది చూడండి, కంప్లీట్ వర్క్ ఇదంతా కూడా కంప్లీట్ బ్రైడల్ బ్లౌజ్ అన్నమాట. ఇరిటేటింగ్ గా కూడా లే ఉండదు.
ఉండదు.
ఓకే, స్లీవ్ వర్క్ కూడా చాలా బాగుంది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. అండ్ చాలా బ్యూ ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, high neck.
High neck
ఓ ఇది ఇంకా ఆఫీస్ వేర్ కి వాళ్ళకి చాలా బాగుంటది.
chicken curry. Yeah చాలా స్కిన్ ఫ్రెండ్లీ, ఇది చాలా కంఫర్టబుల్ గా కూడా స్లీవ్స్ కూడా ఉంటాయి.
అవును, కంఫర్ట్ గా ఉంటది, ఎందుకంటే వాళ్ళు ఫుల్ డే క్యారీ చేయాలి కాబట్టి.
యా
ఓకే, ఇందులో మీకు ఇవన్నీ కూడా కలర్సే, ఇవన్నీ designs.
కలర్ ఆప్షన్స్ ఇవన్నీ. Linen cotton madam ఇది.
Collar neck, ఓ different pattern అన్నమాట. లెనిన్ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే ఫీల్ కంఫర్ట్ అన్నమాట, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది డిఫరెంట్, ఒకే కలర్ లో different design.
Different designs madam ఇది.
ఓకే, చాలా బాగుంది మేడం, బ్యూటిఫుల్. లో డిఫరెంట్ ప్యాటర్న్ అన్నమాట. చూడండి, బుట్టా చేతులు వచ్చాయి అండ్ స్టోన్ వచ్చింది. చాలా కలర్ఫుల్ గా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. నాకైతే భలే నచ్చాయి. ఇందులో అయితే మీకు చాలా కలర్స్, ఉన్నాయి ఇందులో. ఏ ఈ కలర్ కూడా చాలా బాగుంది. సో ఇవన్నీ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అన్నమాట. సో ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి హై నెక్ వస్తుంది, బ్యాక్ వచ్చేసి డీప్ వస్తుంది. ప్యాటర్న్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది కాటన్ లో మనకి ఈ విధంగా జరీ వీవింగ్.
జరీ వీవింగ్ వచ్చింది మేడం మనకి. Yeah,
okay, ఇవన్నీ కూడా మీకు కలర్స్ చూడండి. ప్రతి డిజైన్ లోను ప్రతి మోడల్ లోను మీరు కలర్స్ చూడొచ్చు. అండ్ చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. విచిత్ర silk పైన థ్రెడ్ థ్రెడ్ అట, థ్రెడ్ వర్క్.
embroidery,
ఓకే, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అంటే కంప్లీట్ మనకి డిజైన్ చమ్కీ వర్క్ డిజైన్ వస్తుంది, sequence work వస్తుంది.
sequence work, thread work.
ఓకే, ఇవి ఇందులో కూడా ఓ ఇవన్నీ కూడా కలర్స్.
ఇందులో కలర్ ఆప్షన్స్. ఇది చాలా ఎక్కువ వెళ్ళినాయి బ్లౌజెస్.
ఓకే, ఇందులో Okay, georgette.
జార్జెట్ లో కలెక్షన్ మేడం ఇది. Yeah,
Wow, so georgette లో ఇష్టపడే వాళ్ళకి ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్. అంటే ఇందులో వెల్వెట్ లోను జిమిచ్ లోను అలా ఉన్నాయి. ఓకే,
ఇది ఇది ఒక జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మేడం ఇది.
ఓ హెవీ వర్క్ జిమిచ్చు పైన, అంటే బ్యాక్ అలా వస్తుంది, మళ్ళీ ఫ్రంట్ డిఫరెంట్ వస్తుంది.
యా,
ఇది వెల్వెట్.
వెల్వెట్ మీద మేడం.
వెల్వెట్ కూడా చాలా ట్రెండింగ్ ఇప్పుడు ప్రజెంట్. ఓకే, ఇందులో కూడా మీకు చాలా కలర్స్ ఉన్నాయి చూడండి.
వెల్వెట్ మీద
వెల్వెట్ లో ఇది ఒక కలర్. సో ఇదేంటి మేడం?
ఇది విచిత్ర సిల్క్ మేడం. ఇది వీ నెక్ అనమాట. ఇప్పుడు ట్రెండింగ్ కదా వీ నెక్.
అవును,
మనకి ఎల్బో హ్యాండ్స్ కావాలంటే ఎల్బో హ్యాండ్స్, స్లీవ్లెస్ కూడా ఉంది. సేమ్ ప్యాటర్న్ స్లీవ్లెస్ కూడా ఉంది మనకి.
ఓకే. సో ఇలా మీకు చాలా కలెక్షన్ అవైలబుల్ గా ఉంది. ఇవన్నీ కూడా జిమ్మిచూలో డిఫరెంట్.
యాక్చువల్లీ ఇది ఏంటంటే ఇది ఇది జిమ్మిచూ ఫ్యాబ్రిక్.
వెయిట్, ఇది జిమ్మిచూ.
యా,
జిమ్మిచూ పైన డిఫరెంట్ గా వచ్చింది చూడండి.
థ్రెడ్ వర్క్.
అండ్ స్లీవ్స్ కూడా డిఫరెంట్ గా వచ్చింది. ఓకే,
ఇప్పుడు మసాబా స్టైల్ అని చెప్పి కొత్తది వచ్చింది కదా, థ్రెడ్స్ అది
ఓకే, ఫ్రంట్ ఫ్రంట్ మనకి ఇలా వస్తుంది కదా, అది చూడండి.
థ్రెడ్స్.
ఇదిగోండి రోప్స్. ఓకే, ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మీకు. అండ్ ఇది మేడం,
అది Jimmy Choo with cut work design అనమాట.
ఇది కట్ వర్క్ వస్తుంది డిజైన్. ఇలా మీకు చూపించుకుంటూ వెళ్తే చాలా కలెక్షన్ ఉంది, మనకు ఒక రోజు సరిపోదు అనమాట. ఇవన్నీ జిమ్మిచూ ప్యాటర్న్స్ లో డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. ఇది తీయండి మేడం వాళ్ళు.
డిఫరెంట్ డిజైన్స్ మేడం.
ఇదిగోండి చూడండి, చాలా బాగున్నాయి కలర్స్. శారీ కొనుక్కుంటే చాలు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టి స్పేస్ సిల్క్ శారీ కొనుక్కుంటే బ్లౌజ్ డైరెక్ట్ గా హైలైటింగ్ గా ఉంటది.
చాలా హైలైటింగ్ గా ఉంటుంది, బ్లౌజ్ తోనే హైలైట్ అయిపోద్ది.
వావ్, ఇక్కడ మీరు చూసారా షేప్? సో సెలబ్రిటీస్ లైక్ ఆ లుక్ లా ఉంది కదా, చాలా బాగున్నాయి.
డిజైనర్.
ఇవన్నీ డిజైనర్ బ్లౌజెస్, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్.
యా మేడం, ఇవన్నీ ఫుల్ హ్యాండ్స్ ప్యాటర్న్స్ మేడం ఇవన్నీ.
Full hands.
Yeah, full sleeve ఉంది, హాఫ్ స్లీవ్ కూడా ఉంది మేడం.
ఓ చికెన్ కర్రీలోనా? ఓ చూడండి, ఇది ఫుల్ స్లీవ్, అది హాఫ్.
ఇది లెహెంగాస్ కి మనం పేరప్ చేసుకున్నాం అంటే బ్లౌజ్ చాలా బాగుంటుంది.
ఓకే, అండ్ వెల్వెట్ లో కూడా ఫుల్ స్లీవ్స్ ఉన్నాయి.
యా, వెల్వెట్ లో కూడా.
వావ్,
వెల్వెట్ లో ఇదొక model full sleeves with V neck అన్నమాట.
ఇది ఒక మోడల్,
ఓ ఇది చాలా బాగుంది.
V neck, hands full heavy blouse వస్తుంది, work వస్తుంది.
Okay, okay, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. సో చాలా కలెక్షన్ ఉంది మీ దగ్గర అండ్ డిఫరెంట్ గా మనం వేసుకోవడానికి. ఓకే, ఇది ఇవి ఇలా కూడా కొన్ని ఉన్నాయి. అంటే ఇవి ఎక్కువగా హల్దీస్ కి అట్లా చాలా బాగుంటాయి.
అవును, విచిత్ర సిల్కే మేడం. యా, క్లాత్ మంచి షైనింగ్.
విచిత్ర సిల్క్ కలెక్షన్,
స్లీవ్స్, ఇది స్లీవ్లెస్ మేడం, మనకి లోపల స్లీవ్స్ వస్తాయి, ఎల్బో స్లీవ్స్ ఇస్తాడు మనకి, మన సైజ్ బట్టి.
స్లీవ్స్ ఉంటాయి. ఓకే, అంటే ఇలా కావాలనుకున్న వాళ్ళు వేర్ చేయొచ్చు, లేదంటే మీకు షార్ట్ స్లీవ్స్ వస్తున్నాయి అంతే కదా.
యా, ఇలా వేసుకోవచ్చు. యా
ఓకే, ఇది చాలా బాగుంది, కట్ వర్క్ వచ్చింది.
యా ఇది ఒక మోడల్,
ఓకే, ఏది మేడం తీయండి. ఓ అది ఫుల్ వర్క్ కనిపిస్తుంది, ప్రతి బ్లౌజ్ లో కూడా ఫుల్ వర్క్ అన్నమాట.
మల్టీ కలర్ మేడం, ఇది కాటన్.
మల్టీ కలర్ కాటన్ లో చాలా బాగుంది. అండ్ మనం అన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు.
దీనికి కూడా స్లీవ్స్ ఉంటాయి. యా మేడం, మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు.
ఇందులో కూడా మీకు చూడండి చాలా కలర్స్ ఉన్నాయి. కలెక్షన్ చాలా బాగుంది అసలు, చాలా డిఫరెంట్ కలెక్షన్.
ఎల్బో హ్యాండ్స్ చూసారు కదా, ఇది స్లీవ్లెస్ అనమాట.
అవునవును, ఓకే, వర్క్ చాలా హైలైట్ అవుతుంది కదా, డిఫరెంట్ గా ఇచ్చారు.
యా, కట్ వర్క్ స్లీవ్లెస్ ఉన్నాయన్నాను కదా, ఇవే అవి
ఓకే, అంటే స్లీవ్లెస్ అంటే మేడం చెప్పినట్టే ఇన్సైడ్ కూడా మనకి కావాలనుకుంటే స్లీవ్స్ ఉంటాయి అన్నమాట.
పెట్టించుకోవచ్చు.
ఇదేనా మేడం మీరు చెప్పారు కదా present trending Masaba.
yeah, Masaba Masaba cut
Okay, and back ఎలా వస్తుందా?
Yeah
ఓ సాచి, సవ్య సాచి. ఓ ఇలా వస్తుంది అనమాట మీకు cotton లో.
yeah cotton madam, కాటన్లో చాలా ఉన్నాయి విత్ డీప్ నెక్స్ కావాలి, డీప్ నెక్స్ చాలా మంది.
కాటన్ లో కూడా మీ దగ్గర డిజైనర్ గా ఉన్నాయి. ఓకే, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అండ్ మీకు వేసుకుంటే ఎలా ఉంటది చూడండి, నెక్ ఎంత పర్ఫెక్ట్ గా ఉందో, బ్యాక్ చాలా బాగుంది. టాజిల్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చారు. అది చికెన్ కర్రీయా?
ఇది జార్జెట్ మీద సిక్స్ సీక్వెన్స్ వర్క్ అన్నమాట.
సీక్వెన్స్ వర్క్. కొంచెం హెవీ పర్సనాలిటీ ప్లస్ సైజ్ వాళ్ళకి కూడా ఉన్నాయన్నమాట చూడండి. సో ఫ్రీ సైజెస్ లో మీకు ఇలా మనకి షోల్డర్ హెవీగా ఉన్న వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా డిజైనర్ ప్యాటర్న్స్ లో ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అన్నమాట. సో చూసారు కదా, కలెక్షన్ అయితే ఇంకా చాలా ఉంది, చూపించాలంటే మనకు వీడియో లెంత్ అయిపోతుంది ఇప్పటికే. సో అందుకే నేను కొంత కలెక్షన్ చూపించాను. మీరు డైరెక్ట్ గా విజిట్ చేయాలి అంటే అడ్రస్ కూడా వీడియో ఎండింగ్ లో క్లియర్ గా మెన్షన్ చేస్తాను. అండ్ మీరు ఆన్లైన్ షాపింగ్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చే నెంబర్ ద్వారా మీరు ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి, ఆల్ ప్యాటర్న్స్ లో ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అని చెప్పొచ్చు. జెహరా బ్లౌజెస్ వరల్డ్ అన్నమాట. అస్సలు మిస్ చేసుకోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. ఓపెనింగ్ ఆఫర్ ఉంది కాబట్టి ప్రజెంట్ మీ స్టోర్ ని విజిట్ చేస్తే ఇంకా బెస్ట్ అన్నమాట. Thanks for watching and keep watching.
Address వచ్చేసి మన కాకినాడ అచ్యుతాపురం రైల్వే గేట్ పక్కనే శ్రీకృష్ణ మందిరం అని కనిపిస్తుంది. దానికి ఎదురుగా మీకు జహరా బ్లౌజ్ వరల్డ్ అని మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేసేయండి.